వారితో మాటలతోనే విందాము. ఇక్కడ జరుగుతున్నటువంటి గో గోవులను రక్షించుకునే విధంగా ఏ విధంగా రక్షించుకోవాలంటే మున్సిపల్ అధికారులు తక్షణమే మాకు స్థలమును కేటాయించాలని, లేని పక్షంలో మేము దేనికైనా సిద్ధమని వారు అంటున్నారు. వారి మాటల్లోనే విందాము.
జై గోమాత, జై జై గోమాత. గో సంరక్షణ సమితి ప్రొద్దుటూరు అండి. నా పేరు హరీష్. ఈ ఆవులకు ప్రొద్దుటూరు పట్టణం నలుమూలల ఎక్కడ ఏం జరిగినా కూడా మాకు గో సంరక్షణ సమితికి పట్టణంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ మాకైతే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు ఒక ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి మాకు ఇస్తే ఆ గోవులను మరింత కాపాడుతాము. ఇక్కడ రోడ్డు మీద ఉన్నాము, ట్రాఫిక్ కనిపిస్తూనే ఉంది మనకు. ఇక్కడ ఎలా మనం ట్రీట్మెంట్ చేయాలనో దానికి రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ అవసరం. ఇక్కడ ఉండి చేయాలంటే కనుక కాదు, మళ్ళీ ఇంకొక వెహికల్ ఎక్కుతుంది, దానికి మళ్ళీ దెబ్బలు ఎక్కువనే తగులుతూనే ఉంటాయి. వాడం పడితే చనిపోను కూడా చనిపోవచ్చు. అలాంటి పరిస్థితులలో అదే మాకు ఒక షెల్టర్ అనేది ఏర్పాటు చేస్తే మేము అక్కడే ట్రీట్మెంట్ చేసి వాటికి బాగు చేస్తామండి. గడిచిన ఐదేళ్ల నుంచి మేము అడుగుతూనే ఉన్నాము, ఇప్పటికీ మాకైతే సహకరించడం లేదు. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ అన్నా మాకు సహకరిస్తాదేమో అనే ఆశాభావం ఇప్పుడు వ్యక్తం చేస్తున్నాము. గవర్నమెంట్ తక్షణం మాకు గోవులకు రక్షణ కల్పించాలని ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి నుంచి మేమైతే విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత. అడ్డం కూర్చున్నావు.